శేఖర్ వెనక్కి
ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ
నేను నిన్న representation as per high court
దాన్ని బేస్ చేసుకుని డిఎస్పీ గారు, దాన్ని బేస్ చేసుకుని డిఎస్పీ గారు ఇస్తారు.
suggestions దాన్ని బేస్ చేసుకొని ఇచ్చాను. ఇచ్చినప్పుడు నాకు ఇమ్మీడియట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పి హైకోర్టు కూడా క్లియర్గా చెప్పింది. మరి 14వ తేదీ డేట్ వేసి ఇప్పుడు 2 గంటలకు తీసుకొస్తే ఎట్లన్నా? నేను మొత్తం ఏర్పాటు చేసుకున్న తర్వాత
అక్కడ అట్లా టైం తీసుకో.
ఇప్పుడు డేట్ 14 వేశారు. డేట్ 14 వేసిన తర్వాత ఇప్పుడు నాకు సర్వ్ చేస్తే నేనేం చేయాలి? నేను మొత్తం ఏర్పాట్లు చేసుకున్నాను. ఇప్పుడు సర్వ్ చేస్తే నేనేం చేయాలన్నా? ఈ డెసిషన్ నాకు ఇమ్మీడియట్ ఇవ్వమని చెప్పి అయితే కోర్టు క్లియర్గా చెప్పింది కదా. కోర్టు చాలా క్లియర్గా చెప్పింది. నాకు ఇమ్మీడియట్ డెసిషన్ ఇవ్వలేదు అంటే పర్మిట్ చేశారనుకుని నేను ఏర్పాట్లు మొత్తం చేసుకున్నాను. ఇప్పుడు 2 గంటల కంటే గంట ముందు వచ్చి నాకు పర్మిషన్ లేదంటే నేనేం చేయాలి? ఇది ఎంతవరకు కరెక్ట్?
అదే మార్నింగ్ ఈరోజు రమ్మన్నారట, మీరు వస్తారేమో చూసినా రాలేదని సారే నోటీస్ పంపించేసి
ఎవరు మార్నింగ్ మా వాళ్ళు వెయిట్ చేస్తే కలవలేదు డిఎస్పీ ఆఫీస్ దగ్గర.
ఇక్కడ ఆఫీస్ దగ్గర ఎవరు రాలేదని సార్ పంపించారు.
ఎంత అన్యాయం అన్నా ఇది. ఒక వ్యక్తి రాజకీయం జీవితం కోసము ఇంత చండాలంగా ఇంత నీచంగా దిగజారిపోవాలా? డిపార్ట్మెంట్ అందరినీ ఇబ్బంది పెడుతున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అన్న, ఒక నిమిషం, మాకు దాంతో సంబంధం లేదు. ఇచ్చిన నోటీసు అన్న చూడండి.
ఇప్పుడు నేనేం చేయాలి దీన్ని? ఇప్పుడు నాకు ఒక గంట ముందు ఇస్తే నేనేం చేయాలన్నా?
మీరు మాట్లాడండి, ఆఫీసర్తో మాట్లాడండి, ఆఫీసర్తో మాట్లాడండి.
ఏం చేయాలి? మీరు చేసి ఇవ్వండి, మీ డిఎస్పీ గారికే కాల్ చేసి ఇవ్వండి. నా దగ్గర నా ఫోన్ రెస్పాండ్ అవ్వరైనా. నా ఫోన్ ఇవ్వు, నా ఫోన్ ఇవ్వు.
మీరు చెప్పిన రెస్పాండ్
సార్ అక్కడే ఉన్నారు కానీ లేరు అని చెప్తున్నారు సార్.
ఉంటుంది కట్టేస్తుంది.
డిఎస్పీ గారు ఉన్నారు, ఉండి నేను లేనని చెప్పమని చెప్తున్నారు.
నాకు షటిల్ ఆడుకొని ఇంట్లో ఆఫీస్లోకి పోతాను.
నేను నిన్న మధ్యాహ్నమే షెడ్యూల్ పెట్టాను, సదంకి వెళ్తున్నామని. హైకోర్టు ఆర్డర్స్ ప్రకారము ఏవైతే డీటెయిల్స్ కావాలన్నారో ఆ డీటెయిల్స్ కలిపి ఇచ్చాను.
నైట్ మేము అక్కడే ఉన్నాం సార్.
ఇమ్మీడియట్ ఇది ఇవ్వాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వాలని ఉంది. మరి ఇప్పుడు నాకు 2 గంటలకు సర్వ్ చేస్తున్నారు.
ఓకేనా? ఓకే ఓకే ఉండు.
ఒకటి
ఓకే లే పక్కన పక్కన ఇంకో కెమెరా, పక్కన ఇంకో కెమెరా.
కాల్ దీంట్లో పెట్టున్నాను.
జాగ్రత్త జాగ్రత్త. ఓకే ఓకే కొద్ది తీసుకో. ఓకే.
నా ఫోన్లో రెస్పాండ్ ఎవరైనా ఆయన వైసీపీ వాళ్ళకో లేదా పెద్దిరెడ్డి ramachandrareddy కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం ఎందుకు పనిచేస్తున్నారు? మీ డిఎస్పీ గారు, మీ డిఎస్పీ గారు, మీ ఎస్పీ గారు ప్రజల కోసం చిత్తూరు జిల్లాలో శాంతి భద్రతల కోసం పనిచేస్తుంటే ఇంత ఈ హడావుళ్ళు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కాల్ వెయిటింగ్ వచ్చింది, సమాధానం ఇవ్వడం లేదు. ఏ పబ్లిక్ సర్వెంటా పెద్దిరెడ్డి ramachandrareddy చిల్లర తీసుకునే చిల్లర మనుషులా? ఏ కాందేముందన్నా, చేస్తున్నది అదే కదా, చేస్తున్నది అంతే కదా. మీ ఎస్పీ గారు, మీ డిఎస్పీ గారు పెద్దిరెడ్డి ramachandrareddy చిల్లర తీసుకునే చిల్లర మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారు తప్ప ఏంది అవసరం ఏముందన్నా?
అంత అవసరం ఏం లేదులే, కానీ అంత అవసరం మాకెందుకు వస్తుంది?
ఇప్పుడు ఏం చేయాలి నేను? నాకు 1 అవర్ ముందు ఇచ్చారు, నేను సదంకి వెళ్తున్నాను. మీరు నోటీస్ ఇచ్చినా, మీరు యాజ్ పర్ రూల్స్ ప్రకారము నిన్న ఇమ్మీడియట్ నాకు డెసిషన్ ఇచ్చింది ఏంటంటే నేను ఫర్దర్గా ఏం చేయాలో నేను తీసుకోండేవాడిని.
మిమ్మల్ని రమ్మన్నారు,
మీరు రిజెక్ట్ చేస్తున్నట్టు లేదా యాక్సెప్ట్ చేస్తున్నట్టు ఇమ్మీడియట్ డెసిషన్ ఇచ్చింటే నేను మళ్ళీ కోర్టుకి వెళ్ళిండేవాడిని. దాని మీద నేను మళ్ళీ మా వాళ్ళు వచ్చారు కదా, మా వాళ్ళు
మిమ్మల్ని రమ్మన్నారంట కదా.
మేము నైట్ అక్కడే ఉన్నాం సార్.
బై పర్సన్ వెళ్ళింది, మా వాళ్ళు
వాళ్ళు పోతే కలవాలి కదా.
సార్ వెళ్ళాము, కలిసాము, అక్కడే ఉన్నాం సార్.
పర్సన్. ఆయన కలవకపోతే అంటే ఎట్లా మేము బై ఫోర్స్ఫుల్గా వెళ్ళాలా?
షటిల్ ఆడుతున్నాడు కానీ లోపలికి వెళ్ళి గడి పెట్టుకొని మాతో చదవమంటున్నాడు అక్కడ.
బై ఫోర్స్ఫుల్గా వెళ్ళాలన్నా?
మేము గేట్లోకి ఎంటర్ అయినప్పుడు ఆయన సెటిల్ ఆడుతున్నారు.
మేము చేసేది ఏం లేదన్నా, మీరు నోటీసులు ఇచ్చినా ఏమి ఇచ్చినా సదంకి అయితే వెళ్తాము, మీటింగ్ అయితే చేస్తాము.
5 minutes out of వెళ్ళిపోయినారు ఆయన.
సైన్ చేయాలి ఇది.
ఇది అది తీసుకోండి.
ఇమీడియట్లీ డేట్ చేంజ్ సార్, డేట్ ఈ రోజు సార్.
టైం కూడా
ఇది సార్ యాక్సెప్ట్ చేసినట్లు తీసుకోవడం వస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
యాక్చువల్లీ ఇవ్వాల్సింది 14 ఇచ్చేసాం, డెడ్లీ ఇవ్వలేదు కాబట్టి మనం అదే మెన్షన్ చేస్తూ యాజ్ పర్ ఆర్డర్స్ని వ్యాలిడ్ చేస్తూ ఇచ్చారని చెప్పి అది మెన్షన్ చేసి మళ్ళీ సైన్ చేయాలి. ఇది మన గొడవ అంటే మనం చూసాం, వెయిటింగ్ టైం అంటే దాంట్లో
దాంట్లో సైన్ పెట్టేసి
15, 12, 3. టైం ఎంతన్నా?
127.
ఇంకేమన్నా రాయాలా? పర్లేదు.
రాయి రాయి.
ఇంకేముంది? ఇప్పుడు కనీసము నోటీస్ ఇస్తున్నప్పుడు 149 నోటీస్ అన్నారు. ఇందులో ఎక్కడైనా డేట్ కానీ టైం కానీ ఏమైనా ఉందా? చూడండి, సంతకం పెట్టారు. 15th ఎట్లా ఇస్తారన్నా? నాకు 14th నేను ఇది చేసినప్పుడు 15th ఎట్లా ఇస్తారు?
పోలీస్ గారు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి నేను వెళ్ళడానికి లేదు కాబట్టి
అవునన్నా, అది ఇస్తారా ఇవ్వరా అనేది నిన్న ఇవ్వాలి నాకు. నిన్న ఇవ్వకుండా ఈ రోజు ఇప్పుడు ఇచ్చి 2 గంటలకు 1:30కి వచ్చి ఇస్తే నేనేం చెయ్యాలి?
సార్ మేము కనీసం ఇచ్చిన రిప్రజెంటేషన్కి అక్నాలజ్మెంట్ కూడా అడిగితే కూడా ఇవ్వడం లేదు సార్. ఈవెన్ కనీసం ఫోటో తీసుకుంటామంటే కూడా ఇవ్వడం లేదు
ఏం చేయాలి? ఈ రోజు ఇస్తే నేనేం చేయాలి? మీటింగ్ మొత్తం అన్ని రెడీగా ఉన్నాయి. నేను రైతులతో మాట్లాడితే మీకు వచ్చే ఇబ్బంది ఏమి?
నాకేమి ఇబ్బంది?
మీకు ఇబ్బంది లేనప్పుడు ఇంత హడావుడి ఎందుకన్నా? మీరు ఇబ్బంది పడుతున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, కామన్ మ్యాన్ ఇబ్బంది పెడుతున్నారు, రైతులను ఇబ్బంది పెడుతున్నారు, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసం, ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసము ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు. అరే ఇంత నీచంగానా, ఇంత నీచంగా వ్యవస్థల్ని ఇంతగా దిగజారే విధంగా ప్రవర్తిస్తే ఏం చేయాలి చెప్పండి? ఇంత పిరికి పంద రాజకీయాలు పుంగనూరులో కాకుండా రాష్ట్రంలో ఎక్కడా ఉండదు, రాష్ట్రంలో ఎక్కడా ఉండదు. ఒకప్పుడు మా ఏరియాలో చెప్పుకుంటుంటారు, ఏది వైసీపీకి సంబంధించిన కొంతమంది అభిమానులు మావాడు పులి సింహం అని చెప్పుకుంటా ఉంటే నేను కూడా ఒకప్పుడు నిజం అనుకునేవాడిని. ఇంత పిరికి పంద అనేది మాత్రం తెలియదు. రాష్ట్రంలో ఇంత ramachandrareddy అంత పిరికి పందెం ఎక్కడా ఉన్నాడు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఇంత చేతగాని దద్దమ్మ,
అలా ఎందుకు
మాకు ఇప్పుడు మేము ఉద్యోగం మాత్రమే చేస్తాం.
చేతగాని దద్దమ్మ కాబట్టి మిమ్మల్ని వాడుకుంటారు. మరి మీరు సహకరిస్తున్నారు కదా, మీ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది కదా.
మేము మీకు ఉపయోగపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఉపయోగపడాల్సిన మేము హైకోర్టు ఆర్డర్ని బట్టి మేము ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అది చేస్తాం లేదు సార్.
కనీసం హైకోర్టు ఆర్డర్లు కూడా మీరు ఒబే చేయడం లేదు కరెక్ట్ గా. 14వ తేదీ ఇమీడియట్ ఆర్డర్ ఇవ్వమంటే మీరు ఇప్పుడు తీసుకొని వస్తే ఎట్లా చేసినట్టు, మీరు ఎట్లా ఒబే చేసినట్టు?
మీరు ఇప్పుడు డేట్గా తీసుకోండి, ఇప్పుడు డేట్గా తీసుకోండి,
మీరు రిసీవ్ చేసుకోండి దాన్ని, మీరు రిసీవ్ చేసుకోండి,
అమ్మా గంటకు ముందు ఇది తీసుకొని వచ్చిస్తే నేనేం చేయాలన్నా?
ఇమీడియట్గా రిసీవ్ చేసుకోండి.
అవును రిసీవ్ చేసుకోండి, మరి గంటకు ముందు ఇస్తే నేనేం చేయాలి? గంటకు ముందు ఇవ్వమని చెప్పి హైకోర్టు ఇచ్చిందా మీకు?
మీరు ఫాలోఅప్ చేసుకోవాలి, మేము కాదు కదన్నా,
అంటే మేము మేము ఆపేది ఆపేస్తాము, మేము మొత్తము ఇదేదో ramachandrareddy సామ్రాజ్యము, ఆయన చెప్పింది మేము ఫాలో అవుతాము, మీరు చేసేది మీరు చేసుకోండి, మీరు కోర్టులకు పోండి, మీరు కోర్టుల చుట్టూ తిరగండి, మేము తప్పుడు కేసులు పెడతాము, మేము అన్ని రకాలుగా మేము ఇబ్బంది పెడతాము, మేము ఉన్నది మా డిపార్ట్మెంట్ ఉన్నది ramachandrareddy కోసం కానీ ప్రజల కోసం కాదంటారు మీరు.
మీరు ఫాలోఅప్ చేసుకోవాలా. police అట్లా చేయర్లేనా మరి, అంత ఇదేం కాదులే.
మరి ఇప్పుడు చేసింది ఏంటన్నా? ఇప్పుడు చేసింది ఏంటి?
ఇప్పుడు దాంట్లో ఏముంది
సార్. నిన్న
ఏముంది?
మీరు చూడండి ఒకసారి,
సార్ డిఎస్పీ సార్ చూసాను కదా సార్.
మేము లెటర్ ఇచ్చిన వెంటనే ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకోమన్నది.
మీరు చూడండి నా
ఇమ్మీడియట్ డెసిషన్ ఎక్కడ తీసుకున్నారు?
తీసుకున్నారు, మీరు ఫాలోఅప్ చేసుకోవాలి కదా.
సార్ 7:30 ఈవినింగ్ 7:30కి మేము ఇస్తే అక్కడే ఉంటే కూడా లేడని చెప్తున్నారు కదా సార్.
ఏం ఫాలోఅప్ చేసుకోవాలి? ఏం ఫాలోఅప్ చేసుకోవాలి? అంటే ఫాలోఅప్ అంటే ఎట్లా? ఇంటి ముందు కూర్చోవాలా ఏంది?
ఇంటి ముందుకేం అవసరము, ఇంటి ముందరకి ఏం అవసరం?
రేపు మార్నింగ్ 10 గంటలకు చెప్తాం రండి అని చెప్పి పంపించారు. మార్నింగ్ 10 గంటల నుండి మా వాళ్ళు కూర్చున్నారు, ఎవరు రెస్పాండ్ అవ్వడం లేదు. ఫాలోఅప్ అంటే ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలి చెప్పండి? దాన్నే నేను ప్రొసీడ్ అవుతాను.
కావాలనే టైం పాస్ చేసినారు.
దాన్నే నేను మీరు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఫాలోఅప్ అంటే ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళారు, నిన్న సాయంత్రం వెళ్ళారు, ఆయన సెటిల్ ఆడుకుంటూ కూర్చున్నారు, నేను లేనని చెప్పమన్నాడు, వీళ్ళ ముందే ఉన్నారు, లైవ్ విట్నెస్ చెప్పారు. తర్వాత అక్కడ ఇచ్చారు, ఇచ్చిన తర్వాత రేపు మార్నింగ్ 10 గంటలకు ఇస్తామని చెప్పారు.
చూసిన ఎందుకు అడుగుతారులేనా, చూసింది ఏదంటే ఎందుకు
అన్నా మీరు
చూసి అవును సార్, ఉన్నారు సార్.
మేమే ఉన్నాం కదా.
వెనకేసుకు రాకుండా మీ ఇబ్బందులు మీకు ఉంటాయిలేండి, మీరు వెనకేసి రాకుండా మీరేం తప్పు పట్టలేరు అనుకోండి, మీరు తప్పు పట్టలేరు.
సార్ సార్ వాళ్ళ స్టాఫ్ ఉన్నారని చెప్పి స్టాఫ్ ఉన్నారని చెప్పినారు.
నేను మీకు కనిపిస్తున్నప్పుడు లేనని ఎట్ట చెప్పగలుగుతాను? ఏమన్నా మీరైనా ఒప్పుకుంటారా?
చెప్పారు సార్. లోపలికి వెళ్ళి గడి పెట్టుకొని తర్వాత అక్కడ ఉన్న కృష్ణ అనేది మీరు చదివి నాకు చెప్పండి అని చెప్పారు. మరి ఏం చేయాలా?
సోమల విజిట్ 13వ తేదీ నా పర్సనల్ ఎజెండా మీద లేడీస్ ని 15 మంది లేడీస్ ని అర్ధరాత్రి వరకు కేసు లేకుండా ఎఫ్ఐఆర్ లేకుండా అర్ధరాత్రి వరకు స్టేషన్ లో కూర్చుండేది, స్టేషన్ లో కూర్చోబెడితే ఇది నా పర్సనల్ ఎజెండానా? సిగ్గులేదు మీ డిఎస్పీకి? నా పర్సనల్ ఎజెండా అంటున్నాడు.
కేసు కట్టినారు కదా, కేసు కట్టినారు కదా అది మీరు అనేది 13వ తారీఖు
ఏం కేసు కట్టారు? ఎవరి మీద కట్టారు? ఆడవాళ్ళ మీద. అక్కడ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టారన్నా?
9 గంటల
ఏ బేస్ తో అర్ధరాత్రి వరకు కూర్చోబెడతారు?
మా మీద దాడి చేసిన వాళ్ళ మీద అసలు
ఏ బేస్ తో ఆడవాళ్ళని కేసు లేకుండా ఎటువంటి ప్రొవిజన్స్ లేకుండా రాత్రి 1 గంట వరకు స్టేషన్ లో కూర్చోబెడతారు? నా పర్సనల్ ఎజెండానా ఇది? వాళ్ళ కోసం వెళ్ళడము. మీరు రూల్స్ వైలేట్ చేస్తుంటే, మీరు పెద్దిరెడ్డి ramachandrareddy రూల్స్ ఇక్కడ అప్లై చేస్తుంటే నేను వాళ్ళ కోసం వెళ్ళడం నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది? నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది చెప్పండి?
మీరు రూల్స్ వైలేషన్ చేసి మీరు కోర్టుకు కూడా పోతున్నారు కదా, మేము కూడా సమాధానం చెప్తున్నాం కదా, ఎందుకు ఫాలో కాకుండా ఉంటాం?
కోర్టుకు పోయి కోర్టునే మీరు ఫాలో అవ్వడం లేదు. ఎందుకు ఫాలో అవుతున్నారు? ఎక్కడ ఫాలో అవుతున్నారు?
ఫాలో కాకుండా ఉద్యోగం చేస్తాం కదా.
అర్ధరాత్రి వరకు లేడీస్ ని స్టేషన్ లో కూర్చోబెట్టేది ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా?
మీరు వచ్చింది ఎన్ని గంటలకు?
ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా?
అయిందా?
అర్ధరాత్రి వరకు స్టేషన్ లో 15 మంది లేడీస్ ని
రాత్రి దానికి ఏం లేదులే అన్న, మేము వచ్చినాం, మీరు కూడా వచ్చినారు.
మీ సీసీటీవీ తీసుకోండి, మీ సీసీటీవీ తీసుకోండి, కెమెరాలు తీసుకోండి.
సార్ మీరు ఉన్నారు కదా సార్, లేడీస్ ఉన్నారు లేదు మీరు చెప్పండి సార్. పోనీ
అర్ధరాత్రి వరకు లేరంటారా లేడీస్? ఎందుకు కూర్చోబెడతారు?
కూర్చోబెట్టలేదులే కానీ మేమేదో మాకేమన్నా
సార్ మీరు చెప్పండి సార్, నిజం చెప్పండి, మీరన్న పోనీ.
మరి ఇంత అన్యాయంగా మాట్లాడితే, ఇంత అన్యాయంగా మాట్లాడితే
మీరు 4, 5 మీరు కూడా అక్కడే ఉండి మళ్ళీ అర్ధరాత్రి కాలేదు.
మీరు కూడా వచ్చారు సార్ అక్కడికి.
మీరు కూడా ఉన్నారు సార్ స్పాట్లో, చూసారు లేడీస్ని.
పర్సనల్ ఎజెండా మీద సోమల స్టేషన్కి విజిట్ చేశానా అంటే మీరు ఆడవాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్ లో కూర్చోబెట్టుకోవచ్చు అర్ధరాత్రిలో.
మేము ఎందుకు చట్టవిరుద్ధంగా మేము ఎవరిని తీసుకోపోం లేనా?
నేను నాది పర్సనల్ ఎజెండా అవుతుంది. సిగ్గుండాలి మీ డిఎస్పీకి ఎస్పీకి.
చట్ట విరుద్ధంగానే సార్ చుట్టూ
యూనిఫామ్ తీసేసి పెద్దిరెడ్డి సంకనాకమని చెప్పండి సార్.
ఎందుకు చేస్తాంలేమ్మా, ఎందుకు చేస్తాం,
నాకపోతే ఇదేంది?
21 మంది లేడీస్ని అర్ధరాత్రి వరకు పెట్టుకొని మరి ఇబ్బంది పెట్టి
1 గంట వరకు ఎందుకు కూర్చోబెడతారు?
ఎందుకు చేస్తాం,
ఎందుకు కూర్చోబెడతారు? చెప్పమని చెప్పండి మీ డిఎస్పీని.
మీరు
ఆన్సర్ ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పండి. ఏం డ్యూటీ చేస్తున్నారా లేదా పెద్దిరెడ్డి సంచానా?
ఎందుకైతాం మేము?
ఎందుకు కానప్పుడు ఎందుకు మీరు ప్రాపర్ గా ఎందుకు డ్యూటీ?
మేము చట్టం మాత్రమే చేస్తాంలేనా, ఏం కాదు కానీ
చట్టం ప్రకారం ఎక్కడ చేస్తున్నారన్నా?
సార్ చట్టం అన్నది లేనేది లేదు సార్ ఇక్కడ.
మీరు చట్టం ప్రకారం చేస్తే ఇంత దూరం ఎందుకు వస్తుంది?
చట్టం మాత్రమే చేస్తాం.
చట్టం అనేది పుంగనూరు నియోజకవర్గంలో ఉందంటే చిన్న పిల్లలు నవ్వుతారు,
మీరు
మీరు
చిన్న పిల్లలు నవ్వుతారు.
యువకులు,
అనుకుంటే ఎట్లా అని
పోలీసులు ఎవ్వరు కూడా డ్యూటీ చేయడం లేదు ఇక్కడ.
మీరు నిజంగా చట్టాన్ని ఫాలో అవుతున్నారంటే.
మీరు అనుకుంటే ఎట్లా?
నేను అనుకోవడం ఎంత కనబడుతోంది కదా. అర్ధరాత్రి వరకు ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి? నా పర్సనల్ ఎజెండా అని రాశారు మీ డిఎస్పీ గారు.
దానికి సమాధానం చెప్పండి.
సరే మీరు చూడండి
అన్న అడుగుతున్నా ఒక్కదానికి సమాధానం చెప్పండి.
పర్సనల్ ఎజెండా ఎందుకు అవుతుంది?
ఏమ్మా ఏమని
అన్న అడుగుతుంది ఏమిటి? 6 గంటల తర్వాత ఉండకూడదు ఆడవాళ్ళు. మరి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళు ఉంటే 6 గంటల తర్వాత
పంపించేసినారు
ఎప్పుడు పంపించారు?
ఎప్పుడు పంపారు? ఒకసారి
రాత్రి
ఎఫ్ఐఆర్ ఎన్ని గంటలకు అయింది?
ఎఫ్ఐఆర్ అసలు 6 గంటల తర్వాత police స్టేషన్ లో ఉంచకూడదు కదా.
ఎన్ని గంటలకు అయింది? మీరు police స్టేషన్ లోపల పెట్టారు.
ఒకవేళ వాళ్ళు ఏమన్నా వస్తే
సార్
ఇంకెక్కడ పెట్టారు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. స్టేషన్లో లేదని చెప్పండి.
నాకేమంటారు?
ఏ ఉంటే 12 గంటల వరకు మీరున్నారు లైవ్ విట్నెస్.
సహా ఉన్నాయి సార్. Visuals sir,
పెట్టలేదని చెప్తున్నారు, పెట్టలేదని చెప్తున్నారు.
sir visuals సహా ఉన్నాయి, ఫోటోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి.
ఏది మాట్లాడేది? ఏది మాట్లాడేది?
ఏం చేద్దాం సార్? మా బాధ ఎట్లుంది?
మీరు డైరెక్ట్ గా ఉన్నారు, ఈయన ఉన్నారు, ఈయన లైవ్ విట్నెస్ ఉన్నారు.
ఇంతమంది రైతులు ఈ రోజు గుర్తుకొస్తున్నారు.
1 గంట వరకు ఆడవాళ్ళని కూర్చోబెట్టుకున్నారు. వాళ్ళ సీసీ కెమెరాలు ఉన్నాయి, లైవ్ ఇవి ఉన్నాయి. లేదని చెప్పి అబద్ధం మాట్లాడుతుంటే ఎంత అన్యాయంగా ఉంటుంది.
ఎఫ్ఐఆర్ ఎన్ని గంటలకు కట్టారు, ఏమనేది చూడండి ఒకసారి.
ఎవరు కట్టారు ఎఫ్ఐఆర్? వాళ్ళు ఎవరి మీద లేదు, లేడీస్ మీద ఎవరి మీద ఎఫ్ఐఆర్ లేదు.
లేడీస్ ఎఫ్ఐఆర్ కట్టలేదు
మీరు చూడండి, మీకే తెలుస్తుంది.
ఎఫ్ఐఆర్ లేకుండా ఎందుకు పెట్టుకున్నారు? ఎఫ్ఐఆర్ ఇవ్వండి, ఎఫ్ఐఆర్ ఇవ్వండి, ఎఫ్ఐఆర్ ఇవ్వండి.
లేకపోతే మేము పెట్టుకోము, లేకపోతే మేము పెట్టుకోమన్నా.
లేడీస్ మీద పెట్టినట్టు
చూసుకోండి అన్న, మీదేం మేము కాదంటే అక్యూజ్ కాపీ ఇస్తారు కదా, తీసుకోండి,
ఎంత అన్యాయం,
సార్.
బ్రహ్మాండంగా తీసుకోండి.
ఎంత అన్యాయంగా మాట్లాడతారు, ఎంత అన్యాయంగా.
సార్, పోలీసులు పూర్తిగా
కాదన్నా
ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసం, ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసం ఇంత
అన్యాయంగా మారినప్పుడు ఎవరు కూడా ఏమి ఉండదు సార్ అక్కడ.
అన్న, మేము తప్పు మాట్లాడము, తప్పు మాట్లాడించుకోము.
దిగజారిపోవాలా?
మేము తప్పు మాట్లాడము, మేము మాట్లాడించుకోము.
ఇంతకంటే మీతో మాట్లాడడానికి సిగ్గుగా ఉంది, సిగ్గుగా ఉంది.
మేము తప్పు అయితే దానికి ఏం చేస్తాము? మేము తప్పు మాట్లాడము, మేము మాట్లాడించుకోము.
ఏమండి, మీరు యువకులు, మీరు కూడా ఇలాగా ఆయనతో కలిసిపోతే ఎలా?
తప్పు మాట్లాడడం లేదు, తప్పులు చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారన్నా.
మేము తప్పు అన్న, ఏదున్నా కానీ చట్టమే చేస్తాం, అంతకుమించి ఎక్కువ చేయము.
12 గంటలకు లేరని చెప్తే
కాదండి, మీరు యువకులు
సార్,
మీరు లైవ్ విట్నెస్ లో ఉన్నారు, లైవ్
కదా బాబు,
డిపార్ట్మెంట్ కాకుండా.
విట్నెస్ లో ఉన్నారు.
మీరు కూడా ఇలాగ వైలేషన్ చేస్తున్నారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు?